చాలా విషయాల్లో మనలో ఉండే ఒక బలహీనత ఏమిటంటే, ముఖ్యంగా తెలుగు వాళ్ళల్లో అతి MAnchitanam. చాలామందికి ఎదురు చెప్పలేరు, ఖచ్చితంగా చెప్పలేరు, నేను రాను అనలేరు, నాకు ఇష్టం లేదు అనలేరు, ఈ పని నేను చెయ్యలేను అనలేరు, అన్నీ నెత్తి మీద పెట్టుకుంటారు. బాగా ఈ మృదుత్వం అంటారే, ఇది బాగా ఉంది మనకి. మనకు కాస్త ఓ చొరక ఇస్తున్నాడు ఆయన. గ్రహించండి, ఒక్కసారి అరణ్యానికి వెళ్ళి చెట్లు చూడండి, ఏ చెట్లకి హాని కలుగుతోందో, ఏ చెట్లు సుఖంగా ఉన్నాయో చూడండి, మీరు ఎలా ఉండాలో నిర్ణయించుకోండి. రుజువుగా ప్రవర్తించాలో, అప్పుడప్పుడు కాస్త లౌక్యంగా ప్రవర్తించాలో తెలుసుకోండి. ఎలాగంటే, నా అత్యంత సారళ్య నా అత్యంత సారళ్య నా అత్యంత భావ్యం సారళ్యం, నా అత్యంత భావం సారళ్య నా అత్యంత భావ్యం సారళ్యం, గత్వా పశ్య వనీస్థలీం గత్వా పశ్య వనీస్థలీం, నా అత్యంత భావ్యం సారళ్యం గత్వా పశ్య వనీస్థలీం, ఛిద్యంతే సరళాస్తత్ర కుబ్జాస్తిష్టంతి పాదపావ కుబ్జాస్తిష్టంతి పాదపాక. సరళ స్వభావం అంటే రుజుమార్గం, సరళ రేఖ అంటారు. తెలుగు మీడియం వాళ్ళకి తెలుస్తుంది సరళ రేఖ అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి అలా పొడుగ్గా గీసిన రేఖ. వంక వక్రరేఖ అంటారు, ఎలా ఎలాగ తరంగంలా గీసిన రేఖ. సరళంగా ఉండడం అంటే రుజుమార్గంలో ఉండడం. నేను ఇచ్చిన మాట తప్పను, నేను ధర్మానికే కట్టుబడతాను, మంచిదే, నువ్వు అలా ఉండొచ్చు. ఎవరి దగ్గర అంటే ధర్మానికి కట్టుబడే వాళ్ళ దగ్గర, అందరి దగ్గర కాదు. వాడు మోసం చేసినా నేను చెయ్యను అయితే నాశనం అయిపోతావు ఇక్కడ. వాడు మోసం చేశాడని నీకు తెలిస్తే వాడు మోసం చేయడానికి ముందే మనం మోసం చేసి మొత్తం డిపార్ట్మెంట్ లేపేయాలి వాడిని. అంత తెలివితేటలు ఉండాలి ఈ రోజుల్లో బతకాలంటే.